ముక్కోటి ఏకాదశి మన సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనాన్ని చేయిస్తారు. ఈ ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారం అని అంటారు. ఇలా ఉత్తర ద్వార దర్శనం చేయడం వెనుక స్వామివారి లీలా విశేషాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహావతారాలను, త్రేతాయుగంలో రామచంద్ర అవతారాన్ని ధరించి ద్వాపరయుగంలో కృష్ణావతారంలో దర్శనమిచ్చిన స్వామి కలియుగంలో విరజానది మధ్యభాగంలో సప్తప్రాకార సంశోభితమైన పరమపదంతో సహా శ్రీదేవి భూదేవిల సమేతుడై విష్వక్సేనాదులు తనను కొలుస్తూ ఉండగా శేషపాన్పుపై అర్చావతుడై వెలసిన దివ్యగాథను ముక్కోటి విశదపరుస్తూ ఉంటుంది. ఇందు వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం ఒకానొక సమయంలో ఇంద్రుడు తన గొప్పదనాన్ని అందరితో పాటు త్రిమూర్తులకు, అష్టదిక్పాలకులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడు. ఆ విందుకు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవిల సమేతముగా, పరమశివుడు పార్వతీ గంగా సమేతముగా, బ్రహ్మదేవుడు శ్రీవాణి సమేతముగా విచ్చేశారు. ఇక దిక్పాలకులు, ముక్కోటి దేవతలు, సకలలోక వాసులు సకుటుంబ సపరివార సమేతముగా విచ్చేశారు. వారి ఆగమనముతో స్వర్గలోకమంతా కోలాహలంగా ఉంది. అప్పుడు పార్వతీదేవి ఇంద్రునితో నీ సభలో అత్యంత ప్రతిభాశాలురైన నాట్యమణులున్నారని ఏర్పాటు చేస్తే అది చూసి మేమంతా ఆనందిస్తాము కదా అని అడుగగా ఇంద్రుడు తక్షణమే ఊర్వశి, మేనక, తిలోత్తమలను పిలిపించి నాట్య ప్రదర్శనలను ఇప్పించాడు. వారి నృత్యంతో అంతగా సంతృప్తి చెందని పార్వతీదేవిని చూసి ఇంద్రుడు వినయంతో ఒక్కసారి రంభ నృత్యం చూసి వారి అభిప్రాయాన్ని తెలియజేయమని కోరాడు. అనంతరం సభావేదిక చేరుకున్న రంభ ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి అనంతరం లక్ష్మీనారాయణులకు పాదపద్మములకు, వాణీ పద్మజులను సేవించి సభికులకు అభివందనం చేసి సరస్వతీ భరతభూషణులను స్తుతించి నాట్యం మొదలుపెట్టింది. ఆమె నాట్యానికి సభికులంతా ముగ్ధులు అయ్యారు. రంభ నాట్య కౌశల్యాన్ని చూసి మెచ్చిన పార్వతీదేవి నవరత్న ఖచిత బంగారు గండపెండేరాన్ని, లక్ష్మీదేవి బంగారు కడియాన్ని, సరస్వతీదేవి రత్న ఖచిత దండ కడియాన్ని రంభకు బహూకరించారు. ఇంకా చాలామంది దేవతలు రంభకు బహుమతులు ఇచ్చారు. రంభ తన గౌరవాన్ని నిలబెట్టిందని తలచిన ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు రంభ ఇంద్రుని వలన తనకు పుత్రుడు కలిగేటట్లు అనుగ్రహించమని కోరింది. అది విన్న సభాసదులందరూ కరతాళ ధ్వనులతో ఆమె ఆమోదాన్ని తెలిపారు. ఆమె కోరిక తీరేందుకు ఇంద్రుడు సకల దేవతల సాక్షిగా రంభా సహితంగా నందనవనానికి వెళ్ళాడు.
ఈ వ్యవహారమంతా దేవగురు బృహస్పతికి నచ్చలేదు. ఆవేశాన్ని అణచుకోలేకపోయిన దేవగురువు నేరుగా నందనవనానికి వెళ్ళి సరస సల్లాపాలలో మునిగి ఉన్న ఇంద్రునిపైకి తన కమండలాన్ని విసిరిగొట్టాడు. అప్పటికీ అతని ఆవేశం చల్లారకపోవడంతో దేవేంద్రుని రత్నకిరీటం కిందకు పడేంతగా కొట్టాడు. ఇంద్రుడిని భూలోకంలో ఆటవిక బందిపోటుగా జన్మించమని శపించాడు. తన వలన ఇంద్రుని శపించవలదని రంభ కోరినప్పటికీ బృహస్పతి వినకపోవడంతో రోషావేశపూరితమైన రంభ దేవగురువుని నీచజన్మ ఎత్తమని శపిస్తుంది. ఈలోపు అటుగా వచ్చిన నారదుడు విషయాన్ని గ్రహించి ముగ్గురిని త్రిమూర్తుల వద్దకు తీసుకొని వెళ్ళాడు. ఈ శాపాలు అందరూ అనుభవించవలసిందే అని తెలిసాక ఇంద్రుడు బోరున విలపించసాగాడు. దీనముగా వేడుకున్నాడు. ఇంద్రుని దుఃఖాన్ని చూసిన కరుణాపూరితుడైన విష్ణు భగవానుడు అతనిని ఓదార్చి తను భూలోకంలో అవతరించి శాప విమోచనాన్ని ప్రసాదించగలనని చెప్పాడు. విష్ణువు మాటలు విన్న లక్ష్మీదేవి స్వామి గురువు శిష్యులు ఇద్దరూ పరస్పర వివేక శూన్యులై శపించుకుంటే ఆ శాప విమోచనానికి మీరు భూలోకంలో అవతరించడం దేనికి? రామావతారంలో పడిన కష్టాలు చాలవా అని అడిగింది. తాను ద్వాపరయుగంలో దు దుర్వాసుని శాపం వల్ల బాధితురాలైన ఓ గొల్లభామకు వరం ఇవ్వడమే కారణమని పేర్కొన్నాడు. అలా శ్రీ మహావిష్ణువు భూలోక అవతార వెనుక చాలా కథలు ఉన్నాయి. అందులో ఇది ఒకటి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.